Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట ఆరవ అంశం సీతారాములకు వియోగం కలగడానికి కారణం ఏమిటి? ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతారాములు జగత్తుకే ఆదర్శ దంపతులు. వాళ్ళ ప్రేమ అనిర్వచనీయమైంది, లోకోత్తరమైంది. అటువంటి పవిత్ర దంపతుల మధ్య వియోగం కలగడానికి కారణం ఏమిటి? ఆ వియోగం కూడా ఒకసారి కాదు, రెండుసార్లు జరిగింది. మొదటిది, సీతారాములు దండకారణ్యములో ఉండగా రావణుడు వచ్చి సీతను అపహరించుకుని వెళ్ళిపోయాడు. ఆ సందర్భంగా సీతాదేవి రావణుడి చెరలో సంవత్సర కాలం పాటు ఉండిపోయింది. అది సీతారాముల మధ్య జరిగినటువంటి మొదటి వియోగం. ఇక రెండవది, రావణ వధానంతరం శ్రీరాముడు సీతాదేవిని తీసుకుని అయోధ్య నగరానికి వచ్చాడు. అక్కడ ఆయనకు పట్టాభిషేకం జరిగింది. అనంతరం శ్రీరాముడు సుభిక్ష మార్గంలో ప్రజా పరిపాలన సాగిస్తూ ఉండగా తన రాజ్యంలో ఉన్నటువంటి పురజనులు కొందరు రావణుడి చెరలో సంవత్సర కాలం పాటు ఉన్న సీతాదేవిని శ్రీరాముడు తీసుకుని వచ్చి ఎలా ఏలుకుంటున్నాడు, ఇది ధర్మ విరుద్ధం కాదా అని వాళ్ళు గుసగుసలాడుకుంటున్నారు అనే అంశాన్ని విన్నాడు తన భటుల ద్వారా. అది విని శ్రీరాముడు సీతాదేవిని అడవులకు పంపించి వేశాడు. అప్పటికి సీతాదేవి గర్భవతి కూడా. అదిగో అది సీతారాముల మధ్య జరిగినటువంటి రెండవ వియోగం. మొదటిసారి జరిగినటువంటి వియోగంలో శ్రీరాముడు ప్రమేయం లేదు, రావణుడు ఆమెను అపహరించుకు వెళ్ళిపోయాడు కాబట్టి. కానీ రెండవ వియోగంలో శ్రీరాముడే ప్రధాన కారకుడు. అలాగని శ్రీరాముడికి సీతాదేవి పట్ల ప్రేమ అభిమానము లేవు అని మనం అనుకోవటానికి వీల్లేదు. సీతాదేవి సౌశీల్యం పట్ల అతనికి నమ్మకం లేదు అని కూడా మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుచేతనంటే సీతాదేవిని రావణుడు అపహరించిన తరువాత ఇక రెండవసారి తనంత తానుగా సీతాదేవిని అడవులకు పంపించవలసిన పరిస్థితి వచ్చినప్పుడు శ్రీరాముడు చాలా బాధపడ్డాడు, కుంగిపోయాడు, ఏడ్చాడు. అంతటి ప్రేమాభిమానాలు కలిగినటువంటి భార్యను కూడా శ్రీరాముడు జనాపవాదం పేరుతో రెండవసారి త్యజించాడు. ఈ రెండవసారి త్యజించడానికి జనాపవాదం అనేటువంటిది ఒక హేతువు మాత్రమే తప్ప దానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి ఉన్నది. సీతారాముల మధ్య వియోగం కలగడానికి అది భృగు మహర్షి యొక్క శాపం. అలా శాపం ఉందన్న విషయం శ్రీరాముడికి కూడా తెలియదు. ఎందుచేతనంటే అది శ్రీరాముడు మానవుడిగా పుట్టక ముందు జరిగినటువంటి అంశం. ఆ విషయాలు మీకు వివరిస్తాను. ఒకానొకప్పుడు దేవతలకు రాక్షసులకు భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో దేవతలకు భయపడి రాక్షసులందరూ పారిపోయారు. పారిపోయి భృగు మహర్షి భార్యను శరణు వేడారు. ఆవిడ పేరు ఉశన. భృగు మహర్షి అంటే ఎవరు? సాక్షాత్తు శుక్రాచార్యుడికి తండ్రి. అంటే ఉశన శుక్రాచార్యుడికి తల్లి అవుతుంది. శుక్రాచార్యుడు ఎవరు? రాక్షసులకు గురువు. అదిగో ఆ రాక్షసులకు గురువు అయినటువంటి శుక్రాచార్యుడి తల్లి అయిన ఉశనను రాక్షసులు శరణు వేడారు. ఆ ఉశన రాక్షసులకు అభయం ఇచ్చింది. ఇవ్వడమే కాకుండా వాళ్ళ సంరక్షణ కోసము ఒక దృఢమైనటువంటి వ్రతాన్ని కూడా చేయడం ప్రారంభించింది. అది గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు రాక్షసులకు ఈ ఉశన ఆశ్రయం ఇవ్వడమే కాకుండా వాళ్ళ సంరక్షణ కోసం వ్రతదీక్ష కూడా చేస్తున్నదని గమనించి ఇది క్షమించరాని నేరం అని భావించి శ్రీ మహావిష్ణువు చక్రాయుధంతో ఆ ఉశన యొక్క శిరస్సును ఖండించి వేశాడు. అది గమనించినటువంటి భృగు మహర్షి శ్రీ మహావిష్ణువు మీద మండిపడ్డాడు. తన భార్యను అందున మునిపత్నిని సంహరించి తనకు భార్యా వియోగం కలిగించాడు కాబట్టి శ్రీ మహావిష్ణువును శపించాడు. నా భార్యను సంహరించి నాకు పత్ని వియోగం కలిగించావు కాబట్టి రాబోయే జన్మలో నువ్వు మానవుడుగా పుడతావు. అప్పుడు నువ్వు దీర్ఘకాలం పాటు పత్ని వియోగానికి లోనవుతావు అని శపించాడు. ఆ తర్వాత భృగు మహర్షి తన అజ్ఞానానికి పశ్చాత్తాపడ్డాడు. శ్రీ మహావిష్ణువు యొక్క కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. నా అవివేకాన్ని మన్నించమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వుతూ, మహర్షి, నీ శాపం రాబోయే కాలంలో లోకోపకారకం కాబోతుంది. రాబోయే త్రేతాయుగంలో రావణ సంహారానికి అది హేతువు అవుతుంది నీ శాపం. కాబట్టి లోకోపకారం కోసం నీ శాపాన్ని నేను హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నాను అన్నాడు. అదిగో ఆ శ్రీ మహావిష్ణువే ఆ తర్వాత వచ్చినటువంటి త్రేతాయుగంలో శ్రీరాముడిగా మానవుడిగా అవతరించాడు. అది శ్రీరాముడు జన్మించక ముందు జరిగినటువంటి సంఘటన కాబట్టి భృగు మహర్షి యొక్క శాపం శ్రీరాముడికి ఆ విషయం తెలియదు.
అందుచేతనే సతీ వియోగానికి లోను కావలసి వచ్చింది. భృగు మహర్షి శాపం వల్ల కలిగినటువంటి ఆ రెండు వియోగాలలోనూ మొదటి వియోగము రాక్షస సంహారానికి కారణమైంది. రెండవ వియోగము చక్రవర్తి అనేవాడు జనవాక్యానికి ఎంత విలువ ఇవ్వాలో ప్రపంచానికి ప్రబోధించడానికి సాక్షీభూతమైంది. ఏది ఏమైనప్పటికీ పవిత్రమైనటువంటి ప్రేమాస్పదులైన సీతారాముల మధ్య వియోగం కలగడానికి భృగు మహర్షి యొక్క శాపమే ప్రధాన కారణంగా మనకు అర్థమవుతుంది. ఈ అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక తర్వాత రాబోయే నూట ఏడవ వీడియోలో సీతాదేవిని అడవులకు పంపించిన శ్రీరాముడు నిజంగానే కఠినాత్ముడా, ఆ అంశాన్ని వివరిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.